హరే కృష్ణ. భజగోవిందం శ్లోకం 20 గురించి తెలుసుకున్నాం. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపి येన మురారి సమార్చ క్రియతే తస్య యమేవ న చర్చ. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఎవరైతే భగవద్గీతను కొంచెమైనా కూడా అధ్యయనం చేస్తారో, గంగా జలాన్ని కొద్దిగా అయినా కానీ తాగుతారో, కొంచెమైనా కృష్ణ భక్తిని పాటిస్తారో అట్టి వారికి యమధర్మరాజుతో వివాదం ఉండదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నిత్యము ఎవరైతే భగవద్గీతని కొంచెమైనా కూడా పఠిస్తారో దాని ఫలితం మనం ఊహించలేం, అంత గొప్పది. అదేవిధంగా ప్రతిరోజు కొంచెమైనా గంగాజలం, గంగేచ యమునా చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే హస్మిన్ సన్నిధిం గురు అని మనం గంగాజలం తయారు చేస్తాము. అదేవిధంగా గంగా నది నుంచి తెచ్చినటువంటి జలం కూడా కొంచెం అందులో కలుపుతాము, దాన్ని మనము ఆచమనంగా తీసుకుంటాం. అలా ప్రతిరోజు కూడా కొంచెమైనా కూడా గంగాజలాన్ని తీసుకుంటారో, అదేవిధంగా కృష్ణ భక్తిని ప్రతిరోజు భగవంతుని దర్శనం చేసుకోవాలి, అది ఎంతో ముఖ్యం. కొంచెమైనా సరే భగవంతుని ఒకసారి దర్శనం చేసుకొని ఒక పువ్వు అర్పించి కొంచెమైనా కానీ సేవ చేయగలిగితే వాళ్లకు, అట్టి వాళ్లకు యమధర్మరాజుతో చర్చ ఉండదు. అంటే యమలోకానికి పోవాల్సిన అవసరం ఉండదు. కృష్ణ భగవాన్ యొక్క దూతలే వస్తారు, విష్ణు దూతలే వస్తారు అని ఇక్కడ తెలియజెప్పడం. దీన్ని శ్రీమద్ భాగవతంలో కూడా మనకు ఒక ఎక్సలెంట్ శ్లోకం చెప్పుండారు. శ్రీమద్ భాగవతము 11వ స్కందం 2వ అధ్యాయం 42వ శ్లోకం ఏముందంటే, భక్తి పరేషానుభవో విరక్తి రన్యత్ర చైష త్రికయేకకాలః ప్రపద్యమానస్య యథాస్నతః స్యుః తుష్టిః పుష్టిః క్షుద్ అపాయోనుఘాసం. ఒక వ్యక్తి భోజనం చేసేటప్పుడు అతను తినే ప్రతి ముద్దకు కూడా, ముద్ద ముద్దకు అతనికి ఆకలి కొంచెం కొంచెం తీరిపోతూ ఉంటుంది, తృప్తి వస్తూ ఉంటుంది, శక్తి కూడా వస్తుంది. జీవులన్నీ కూడా అన్నం మీదనే ఆధారపడి ఉన్నాయి. అన్నం తింటేనే మనిషి పుష్టిని సాధిస్తాడు, ఆకలి తీరుతుంది, అదేవిధంగా శక్తిని కూడా సంపాదిస్తాడు. అంటే ఏకకాలంలో మూడు జరుగుతున్నాయి. ఏంటవి? ఆకలి తీరడము, తృప్తి రావడము, శక్తి రావడము, మూడు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎవరైతే భగవంతుని యొక్క శరణాగతి తీసుకుంటారో అతనికి ఏకకాలంలో మూడు జరుగుతాయట. ఏమిటవి? భగవంతుని పట్ల భక్తి, భగవంతుని ప్రత్యక్షంగా చూశామనేటువంటి అనుభూతి, ప్రత్యక్షానుభూతి, ఇతర విషయాల పట్ల వైరాగ్యభావం, ఈ మూడు ఒకేసారి జరుగుతాయట. ఎంత ఎక్సలెంట్గా ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి భగవంతుడు, వ్యాస భగవానుడు.
ఏ విధంగా అయితే మనం అన్నం తిన్నప్పుడు ఆకలి తీరుతుంది, తృప్తి కలుగుతుంది, శక్తి వస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం భగవంతుని యొక్క సేవలో పాల్గొంటామో అప్పుడు భక్తి వస్తుంది, భగవంతుని యొక్క ప్రత్యక్ష చూసినటువంటి అనుభూతి, భగవంతుని యొక్క కృప వస్తుంది. తర్వాత ఇతర విషయాల పట్ల కొంచెం కొంచెం మనకు విరక్తి కూడా కలుగుతుంది అనమాట. ఈ మూడు జరుగుతూ ఉంటాయి. అంటే అన్నము ఒక ముద్ద వేసుకుంటానే అప్పటికప్పుడే ఆకలి తీరిపోదు, అప్పటికప్పుడే తృప్తి వచ్చేసేయదు. ముద్ద ముద్దకు ముద్ద ముద్దకు మనం కొంచెం కొంచెం ఆకలి తీరిపోతూ ఉంటుంది, అదే తృప్తి పెరుగుతూ ఉంటుంది, లాస్ట్లో సంతృప్తి వచ్చేస్తుంది, శక్తి కూడా వస్తుంది. అదేవిధంగా ఒకే ఒక్క రోజులోనే వెంటనే మనలో కంప్లీట్ రియలైజేషన్ రాదు, కొంచెం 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 మనకు పెరుగుతూ ఉంటుంది అనమాట. భక్తి పెరుగుతూ ఉంటుంది, భగవంతుడి పట్ల ఆసక్తి పెరుగుతుంది, భగవంతుని కృప పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇతర విషయాల పట్ల కూడా మనకు వైరాగ్యం అనేది వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు భగవంతునికి మనం టచ్లో ఉండాలి, రెగ్యులర్గా వదులుకోకుండా, అది ఇక్కడ ముఖ్యము. కాబట్టి భజగోవిందంలో కూడా ఏం చెప్తున్నారంటే రెగ్యులర్గా మనము భగవద్గీత కొంచెం కొంచెం అధ్యయనం చేస్తూ ఉండాలి, గంగాజలం తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా భగవంతుని యొక్క సేవలో కృష్ణ భగవాన్ యొక్క దర్శనాన్ని రోజు దర్శించుకుంటూ సేవలో పాల్గొంటూ ఉండాలి. ఇవి చేసినట్లయితే మనకు ఎక్కడైతే ఎక్కువ భయపడుతూ ఉంటామో, మనకి నెక్స్ట్ ఏమవుతుందో ఏమవుతుందో అనేది ఎక్కువ భయం అనమాట. అన్నిటికంటే టాప్ మోస్ట్ భయం ఏంటంటే మరణం అంటారు అనమాట. కాబట్టి అక్కడ కూడా మనకు భయం లేకుండా ఉండడానికి యమధర్మరాజుతో చర్చ లేకుండా ఉండే విధంగా మనకు భగవంతుడు క్లియర్గా ఏం చెప్తున్నారంటే భగవంతుని యొక్క సేవ అనేది అంత ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. కాబట్టి రెగ్యులర్గా మనం భగవంతుని సేవలో పాల్గొనేటట్లు, భగవంతుని గురించి తెలుసుకునేటట్లు ఆ అవకాశాన్ని మనకు రెగ్యులర్గా కల్పించమని గురుదేవుల యొక్క పాదాలని, అదేవిధంగా భగవంతుని యొక్క పాదాలని పట్టుకుని భక్తితో ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞకి జై. నితాయ్ గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.